రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, విజయవాడ 1 టౌన్ పంజా సెంటర్, పక్కా commercial, full commercial. Vijayawada 1 town Panja centre hot cake అనమాట. 125 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి ఈ బిల్డింగ్కి కాస్ట్ ఏం చెప్పట్లేదు సెల్లర్స్, ఎందుకంటే ఈ ప్రాపర్టీ మా ఓన్ ప్రాపర్టీ కాబట్టి. ఇందులో పైన 2 షట్టర్స్ ఉన్నాయి, కింద కూడా 2 షట్టర్స్ ఉన్నాయి. 125 గజాల్లో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ ఓన్లీ ల్యాండ్ కాస్టే చెప్తున్నారు సెల్లర్స్. సెల్లర్స్ మేమే అనమాట. ఇది మా ఓన్ ప్రాపర్టీ, పక్కా కమర్షియల్, Brp రోడ్ ఫేస్, పంజా సెంటర్, విజయవాడ 1 టౌన్లో ఉందన్నమాట. ఇది న్యూ కమర్షియల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అనువుగా ఉన్నటువంటి బ్యాంకులకి, ఆఫీసులకి, హోటల్స్కి, మల్టీ కుషన్ రెస్టారెంట్లకి అన్ని విధాలుగా కమర్షియల్గా బాగా పనికొస్తుంది కమర్షియల్ ప్రాపర్టీ. ఇటు రైల్వే స్టేషన్ సమీపంలో, ఇటు పంజా సెంటర్ సమీపంలో, వస్త్రలత, కాళేశ్వరం మార్కెట్ అన్నీ దగ్గరున్నాయి. ఫుల్ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట ఇది. ఈ ప్రాపర్టీని చూడాలన్నా కూడా, ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం, గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు Hayath Nagar, Hyderabad, Telangana, Ramakrishna junction, Visakhapatnam. Thank you.